కారణాలు ఏమో తెలియదు కానీ ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో కొందరు మంత్రులు, కొందరు ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీ మీడియాకు బాగా కార్నర్ అవుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ మీడియా బాగా టార్గెట్ అవ్వడానికి టార్గెట్ చేసుకుంటున్నారు వాళ్ళు. అంటే ప్రస్తుత ప్రభుత్వంలోనే తెలుగుదేశం పార్టీ అధికారిక మీడియానే ప్రస్తుత ప్రభుత్వంలో కొందరు మంత్రులను, కొందరు ఎమ్మెల్యేలను మొన్నటికి మనం ఒకసారి చూసాం. మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారి భార్య గారు ఒక ఎస్ఐని ఒక ప్రోటోకాల్ రిలేటెడ్ పింఛన్ల పంపిణీ విషయంలో ఒక కన్వర్జేషన్ జరిగితే ఆ విషయంలో తెలుగుదేశం పార్టీ మీడియా తీవ్రంగా స్పందించింది. చంద్రబాబు గారు కూడా మంత్రిని వివరణ అడిగారు అని చెప్పి పెద్ద ఎత్తున. ఆ తర్వాత ఎన్ని జరిగాయో వేరే వేరే విషయాలు మనం చూసాం. కానీ వాటి మీద పెద్ద అసలు ఎవరు స్పందించలేదు. కానీ ఆ విషయాన్ని మాత్రం సరే ఆమె అలా చేయడం తప్పే, కరెక్ట్ అని ఎవరు చెప్పట్లేదు. బట్ తెలుగుదేశం పార్టీ మీడియా బాగా టార్గెట్ చేసింది. అండ్ తాజాగా కూడా చూడండి, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి బొజ్జల సుధీర్ రెడ్డిని ఏకంగా కనుక తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అధికారిక కరపత్రిక, అంటే చంద్రబాబు గారికి రాజగురువుగా పిలువబడే ఆయన చనిపోయారు కదా, ఆ పత్రికనే నేరుగా హెడ్డింగ్ పెట్టి వ్యతిరేక వార్తలు రాస్తే తాట తీస్తాను అని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే వాళ్ళ విలేకరులను బెదిరించారని చెప్పి పెద్ద వార్త రాసుకుంటూ వచ్చారు. వాళ్ళ నియోజకవర్గ ఏర్పేడు దగ్గర, తిరుపతి జిల్లా ఏర్పేడు మండలంలో ఇసుకలో అక్రమాలు జరుగుతున్నాయి, అక్రమంగా అమ్మేసుకుంటున్నారు, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే వాళ్ళ ప్రమేయం ఉందనేమో వాళ్ళ పత్రికలో కథనాలు వచ్చాయట. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ కరపత్రికలో కథనాలు వచ్చాయంటే మరి దాన్ని మనం ఏ కోణంలో చూడాలి తెలియదు. కథనాలు వచ్చాయట, దాని మీద ఎమ్మెల్యే వీళ్ళకు ఫోన్ చేశారట, ఇంకొకసారి వ్యతిరేక కథనాలు కనిపిస్తే తోలు తీస్తా, తాటా తీస్తా, అదే నీకు చివరి రోజు అవుతుంది, ఇంకోసారి వ్యతిరేక వార్తలు కనిపించకూడదు అని చెప్పి తీవ్ర స్వరంతో హెచ్చరించారట, బెదిరించారట. ఆ వార్తల వెనక నిజాలు చెప్పే ప్రయత్నం చేసిన వీళ్ళు ఆ ఎమ్మెల్యే వినిపించుకోలేదట. ఎమ్మెల్యే గారు జర్నలిస్టుల మీద, విలేకరుల మీద ఈ విధంగా బెదిరింపులకు దిగడం జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశం అవుతూ ఉందట. ఇది వార్త. తెలుగుదేశం పార్టీ కరపత్రిక తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేని టార్గెట్ చేశారు. ఇటువంటివి అసలు వాళ్ళు రాస్తారా? పైపెచ్చి ఫుల్గా డిఫెండ్ చేసుకుంటారు. అదే అంటున్నా, ఏదో ఒక స్పెసిఫిక్గా కొందరి విషయంలో వీళ్ళ కరపత్రికలే గట్టిగానే టార్గెట్ చేస్తున్నాయి. మరి దీని వెనకాల గుడుపుటాని ఏంటో తెలియట్లేదు.